ఆపాదిస్తారు. ఆయన సైన్ చేసినప్పుడు ఎక్కడైనా సరే సిహెచ్ అనే ఉండదు, చెరుకూరి అని ఉండదు, రామోజీరావు అని ఉండదు. ఆయన రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ మీద కూడా రామోజీరావు అని ఉండదు తప్ప ఎక్కడ సిహెచ్ అని ఉండదు, చింతల చెరుకూరి అని ఉండదు. కొంతమంది తెలియక ఇప్పుడు ఇవాళ ప్రతి వాడు కూడా ఈ సర్నేమ్ పెట్టుకుంటాడు, వాడు సిహెచ్ పెట్టుకుంటాడు. ఆయన డాక్యుమెంట్స్ కానీ ఆయన ఇచ్చి ఒక రామోజీరావు ఇచ్చి ఎక్కడ చూసినా సరే రామోజీరావు అని ఉంటుంది. ఆయన ఎడిటోరియల్లో కూడా రామోజీరావు అని ఉంటుంది. అంటే ఇక్కడ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి సంబంధం లేకుండా ఒక నిబద్ధతతో, ఒక ఆయన యొక్క ఇదితో, ఒక నిజాయితీతో పనిచేసినటువంటి వ్యక్తి పెద్దలు రామోజీరావు గారు ఈ రోజు చనిపోవడం అనేది, ఆయనతో పాటు నేను ఆయన పేషీలో నేను 3 ఇయర్స్ పనిచేశాను. నన్ను సొంత కొడుకులే చూసుకునేవాడు.
ఒక నడిచే ఆదర్శం.
ఆయన అంత నిజాయితీ వ్యక్తి. మాట్లాడాలి.
రామోజీ అంటే ఒక రగిలే ఉత్తేజం. రామోజీ అంటే ఒక అభ్యుదయావేశం. రామోజీ అంటే ఒక అద్భుత సందేశం. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి, రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ఎందరికో తను అన్నదాత.